రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సర్వమంగళాదేవి కరుణా కటాక్షాలు మెండుగా ఉండాలని parvatipuram Shri Sarvamangaladevi పీఠాధిపతి మురపాక కాళిదాస్ శర్మ ఆశీర్వదించారు. మన్యం జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి అచ్చెన్నాయుడును ఆయన మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వచనాలు అందజేశారు.
parvatipuram Manyam జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి అచ్చెన్నాయుడును parvatipuram Shri Sarvamangaladevi పీఠాధిపతి మురపాక కాళిదాస్ శర్మ మర్యాదపూర్వకంగా కలిశారు. అమ్మవారి శేష వస్త్రాలను అందించి శ్రీ సర్వమంగళాదేవి ఆశీస్సులు అందించారు. గతంలో 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చినందుకు సర్వమంగళాదేవి పీఠంలో అనేక యాగాలు చేశామని మంత్రికి వివరించారు. అదేవిధంగా శ్రీ విద్యా సర్వమంగళాదేవి పీఠం ప్రాముఖ్యతను మంత్రికి తెలియజేశారు. శివుని యొక్క శక్తి ద్వారా శ్రీ సర్వమంగళాదేవి నుంచి భక్తులకు తాము చేసే కార్యాలలో విజయం చేకూరుతుందని కాళిదాస్ శర్మ తెలిపారు. రాష్ట్ర సుభిక్షం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరారు.
శ్రీ విద్యా సర్వమంగళాదేవి పీఠం parvatipuram స్థానిక దుర్గ చెట్టు అమ్మవారి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనేమీ లేదు, భక్తులందరికీ విదితమే. కొన్ని సంవత్సరాలుగా శతాబ్దాలుగా అమ్మవారు స్వయంభూ దేవతగా వెలిసి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నది. ఇక్కడికి సామాన్యమైన భక్తులందరితో పాటు కూడా రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు వచ్చి అమ్మవారికి దర్శనాలు చేసుకుని వారి యొక్క అభీష్ట సిద్ధిని పొందుతుంటారు. అందులో భాగంగా గతంలో 2014లో, 2024లో కూడా ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం కోసం ప్రస్తుత రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవ శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు అనేక యజ్ఞయాగాది కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు parvatipuram జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్గా పదవీ బాధ్యత స్వీకరించి మొట్టమొదటిసారిగా parvatipuram ఇచ్చేసిన సందర్భంలో నిన్న గౌరవ కలెక్టర్ గారి యొక్క కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. వాస్తవంగా వారు ఇక్కడ రావడమే మన పీఠంలోకి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళాలి. కానీ వారు మాతృమూర్తి స్వర్గీయులైనందువలన సంవత్సరం వరకు వారు ఏ దేవాలయాలకు వెళ్ళడం లేదు. కాబట్టి మొట్టమొదటిసారిగా parvatipuram వచ్చి అమ్మవారికి వారి తరపున పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు అమ్మవారికి సువాసన ద్రవ్యాలు నమస్కారం చేసుకొని ఇవ్వడం జరిగింది.